శ్రీనివాస మొబైల్స్లో టెక్నీషియన్గా పనిచేస్తున్న శేఖర్కి 8వ తేదీ మహానందికి వెళ్తూ యాక్సిడెంట్ జరగడం జరిగింది. దానికి గాను వాళ్ళ shop owner mobile association president అయినటువంటి విష్ణు గారికి అందరికీ తెలియజేయడం జరిగింది. దీనికి గాను మేము స్పందించి ఈ ఒక అబ్బాయి మన ఫ్యామిలీ మెంబర్ అని స్పందించి మా నంద్యాల మొబైల్ అసోసియేషన్ తరఫున, నంద్యాల మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున మేము సహాయం చేయడం కాకుండా ఏపీ మొబైల్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫు నుంచి వాళ్ళకు మేము తెలియజేయడం జరిగింది. దానికి గాను వాళ్ళు స్పందించి ఈ నంద్యాలలో ఉన్న వ్యక్తి మన ఫ్యామిలీ మెంబరు టెక్నీషియన్ అని వాళ్ళకు స్పందించి వాళ్ళు మొత్తం లక్ష ఏపీ నంద్యాల ఏపీ కలిపి 1,70,000 రూపాయలు మనం ఆర్థికంగా సాయం జరిగింది. ఇలాగే ఎటువంటి సహాయ కార్యక్రమాలు కావాలన్నా నంద్యాల నుంచి మేము చేయగలము. ఎందుకంటే నంద్యాలలో విషయం జరిగిన తర్వాత ఎక్కడ ఉన్న రాజమండ్రి వారు కానీ శ్రీకాకుళం వారు కానీ వాళ్ళ సహాయాన్ని మేము మరవలేకపోతున్నాము. అలాగే ఎటువంటి సమస్యలు ఉన్న నంద్యాల నుంచి కూడా మేము సపోర్ట్ చేయగలమని కోరుతున్నాము.
ఏ షాప్ వస్తామో వాళ్ళ సపోర్ట్ చేస్తాము.
అలాగే ఇటువంటి కార్యక్రమాలు మా అసోసియేషన్లో ఎటువంటి కార్యక్రమాలకైనా ఎటువంటి సహాయ సహకారాలకైనా మేము ముందుంటామని కోరుకుంటున్నాము.
అండి, నేను శ్రీనివాస మొబైల్స్ షాప్లో పనిచేస్తున్న మెకానిక్ నేను.
నంద్యాల
నాకు నంద్యాల. నేను శుక్రవారం రోజు
ఎంత శివరాత్రి పండుగ రోజు
మహానంది పండగ రోజు వస్తాంటి, శివరాత్రి పండుగ రోజు వస్తాంటి. నాకు యాక్సిడెంట్ జరిగింది. ఈ విషయం మా షాప్ వాళ్ళకి, నంద్యాల అసోసియేషన్ టెక్నీషియన్ వాళ్ళందరికీ తెలియజేయడం ఏపీ
తెలియజేయడం తెలిసింది.
తెలిసింది. ఈ విషయము ఏపీ టెక్నీషియన్ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళందరికీ తెలియజేసి నాకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అమౌంట్ మొత్తం వచ్చేసి 1,75,000 ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.